నన్ను అలాగే నేను వంట చేసుకుంటూ ఉండేదాన్ని ఇంట్లో. చెప్పాలంటే వంట చేసేదాన్ని, బయటకు కూడా వచ్చేదాన్ని కాదు. ఎవరన్నా వస్తే గుమ్మలో లోపల నుంచి తప్ప బయట నుంచి మాట్లాడేదాన్ని కాదు. ఇప్పుడు అలాగే మా లేడీస్ కూడా, మీరు కూడా అంతే కదా మరి. మనవడు కూడా ఉంటాయమ్మా. మరి రాజకీయాల్లో మరి రాజుగారికి ఇబ్బంది అయినా మీరు ఇంకా ముందు ఉండి మంచి మంచి పదవులు వచ్చి మహిళలు కూడా మేము కూడా చేయగలుగుతామని నిరూపించాలి. మీరు యాక్టివ్గా మగవాళ్ళ కంటే మాటలు లేడీస్ బాగా చేయగలుగుతారు అనేది ఒకటి తీసుకురావాలి. ఏ పదవుల్లో ఉన్నా సరే, చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు, అది వచ్చినప్పుడే ఆ గౌరవాన్ని మనం నిలబెట్టుకున్నప్పుడే మనకు ఒక గుర్తింపు ఉంటుంది. నేను ఒక కౌన్సిలర్గా పోటీ చేశాను అంతే కదా.
రాజుగారు మీరు కూడా అదే ఒకసారి సుజాత గారు ఒకసారి చాలు పట్టుకోండి సార్.
రండి మీరు కూడా.
సార్ సార్ ఒకసారి మేడం గారు sir okay sir.
Madam గారు రేంజ్లోకి రావాలి.
మేడం గారు ఒకసారి పట్టుకోండి. రాజుగారు దగ్గర దగ్గర ఉండండి. సార్, మేడం గారు ఒకసారి. ఓకే.
ఎలాగంటే ఆవిడ సభ్యత్వం తీసుకుని ఉండొచ్చు, కానీ ఇప్పుడు కండువా వేసుకోలేదు కదా.
అయితే
రాజుగారు అంటే బయట తిరుగుతారు కాబట్టి బయట రాలేదు కదా.
ఇది చూడండి మేడం.
శ్రీరామ్ గారిని తీయమన్నారు.
ఒకసారి. ఓకే.
నేను నుంచి
సరే.
మనం పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సర కాలం పైన అయింది. అదేవిధంగా మన జాతీయ అధ్యక్షుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి ప్రభుత్వంలో కూడా ఏదైతే ఎలక్షన్ హామీలు ఇచ్చామో దాని ప్రకారం ప్రతి ఒక్కరికి సంక్షేమ అభివృద్ధి దిశగా ఈ పార్టీలు పనిచేస్తున్నాయి. ఈ రోజున మరి అలాగే ఒక వ్యవసాయ మార్కెట్ కావచ్చు, అలాగే మార్కెట్ యార్డ్ కావచ్చు, మావుళ్ళ గుడి కావచ్చు, గుళ్ళు కావచ్చు, అలాగే బ్యాంకులు కావచ్చు, సొసైటీ బ్యాంకులు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఎవరైతే కష్టపడ్డారో ఈ 5 సంవత్సరాలు పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల కోసం ఆలోచించే వ్యక్తులకే పదవులు ఇవ్వాలని మన గౌరవ ముఖ్యమంత్రి మా అందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున వెంప, ఎందుకంటే మన రామచంద్రరాజు గారు కలిదిండే కదండి, కలిదిండి రామచంద్రరాజు గారు పార్టీకి ఆయన దాదాపు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. తర్వాత దాదాపు నాకు తెలిసి మనం రాష్ట్రానికి ఇదేమి కర్మ అనేది ఒక కార్యక్రమం, భవిష్యత్తు గ్యారంటీ ఒక కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు మనం ప్రతిపక్షంలో ఉండగా చేసాం. అప్పుడు వెంప చుట్టుపక్కల పరిసర గ్రామాల నుంచి కూడా వాళ్ళందరూ కూడా చాలా చక్కగా పార్టీని, ఎందుకంటే పార్టీ కష్టకాలంలో నుండి ఎవరు బయటకు రాని టైంలో వాళ్ళంతా బయటకు వచ్చి పనిచేసి పార్టీని మేము ఉన్నామని ఆ వేళ అందరూ కూడా చెప్పడం నాకు చాలా చాలా హ్యాపీ. అదేవిధంగా మరి రాబో కాలంలో కూడా ఈ రోజున మరి కలిదిండి సుజాత గారు, ఆవిడ ఎప్పుడు కూడా బయటకు రాలేదు. నేను ఒకప్పుడు ఒక గృహిణిగానే రాజకీయాల్లో అడుగుపెట్టాను. అప్పట్లో చైర్మన్గా, అలాగే రాజ్యసభ, అలాగే జిల్లా ప్రెసిడెంట్గా. ఎందుకంటే మహిళ కూడా చాలా చక్కగా ధైర్యంగా చేయగలుగుతారు అని నిరూపించే విధంగా ఈ రోజున ఇక్కడ భీమవరం మార్కెట్ యార్డ్ ఓసీకి రావటం, ముఖ్యంగా మనం ఒక ఆలోచన చేసి పార్టీకి 10 మంది మనకు కావాలి, 10 గ్రామాలు మనం కలుపుకెళ్ళాలి అని రూరల్ గ్రామంలో ఉండే కలిదిండి సుజాత గారికి అలాగే పేరు పంపించడం జరిగింది. 2-3 పేర్లు పంపించినప్పటికీ కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎన్నో రకాలుగా ప్రతి ఒక్కరిని అడిగి ఈ రోజున ఫైనల్ గా కలిదిండి సుజాత గారికి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఎంపిక చేయటం మనందరికీ హర్షదాయకం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తరఫున, మన నియోజకవర్గం తరఫున, జిల్లా తరఫున వాళ్ళకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మహిళలు ఏదైనా చాలా చక్కగా చేయగలుగుతారు అనేది మరి మనం ఎంతో మంది మళ్ళీ మహిళలను చూస్తున్నాం ఈ రోజున రాజకీయాల్లో. అందులో భాగంగానే ఆవిడ కూడా ఈ మార్కెట్ యార్డ్ ఏదైతే ఉందంటే భీమవరం అన్ని నియోజకవర్గాల కంటే భీమవరానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఎక్కువ ఆక్వా ఉన్నది భీమవరం, ఆక్వా కానీ ఇనకం కానీ ప్రతిదీ ప్రయారిటీ ఉన్నది భీమవరం. భీమవరం తిన్న వాళ్ళు ఎవ్వరూ మన చుట్టుపక్కల ఉండరు. అలాంటి నియోజకవర్గంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఆవిడ రావటం చాలా చాలా గ్రేట్. ఈ రోజున ఒక మహిళగా ఆవిడ తన పదవిని ఇచ్చిన గౌరవాన్ని కాపాడుకుని అలాగే పార్టీ గౌరవాన్ని కూడా కాపాడి పెంచే విధంగా పనిచేస్తారని తప్పనిసరిగా అనేసి మరోసారి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంకా కమిటీలు రావాలి, జనసేన తెలుగుదేశం కలిసి, అలాగే బీజేపీ కూటమి ప్రభుత్వం మనం ఉన్నాం. ఆ కమిటీలు వచ్చిన తర్వాత మనం మళ్ళీ బ్రహ్మాండంగా ఆవిడకి ఫంక్షన్ చేయటం, అలాగే ప్రమాణ స్వీకారం చేయటం, ఇవన్నీ ఈ కార్యక్రమాలన్నీ అందరికీ తెలుసు. ఈ రోజున ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరిని వాళ్ళని అభినందిస్తూ, అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా మనం పార్టీకి పనిచేసే విధంగా మనందరం ఆ గౌరవాన్ని నిలబెట్టే విధంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
నన్ను ఈరోజు ఈ మార్కెట్ యార్డ్ చైర్పర్సన్గా చేసిన ముఖ్యంగా తోట సీతారామలక్ష్మి గారికి, తెలుగుదేశం పార్టీకి చాలా ధన్యవాదాలు. అలాగే కూటమి ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి, అందరికీ, చంద్రబాబు నాయుడు గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మన తెలుగుదేశం అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పల్లా శ్రీనివాస్ గారు, అలాగే కూటమి ప్రభుత్వంలో స్థానిక భీమవరం ఏఎంసీ చైర్మన్ గా లేడీస్కి జనరల్ ఉమెన్ గా ఇచ్చి మా భార్య అయిన సుజాత గారికి ఇచ్చినందుకు ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే నేను 35 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశంలో ఉన్నాను. పార్టీ అంటే అభిమానం, ఎప్పుడూ పదవులు చేయాలని ఎప్పుడూ అనిపించలేదు నాకు. కానీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆర్డర్ మీదుగా సీనియర్స్కి ఇవ్వాలని చెప్పడంతో మన భీమవరం నియోజకవర్గం పార్టీ బ్యూరో సభ్యురాలైన తోట సీతామహాలక్ష్మి గారు, ఆవిడ ఇన్ఛార్జి భీమవరం, ఆవిడ బాధ్యత తీసుకుని నన్ను ఎప్పటి నుంచో చేస్తున్నానని ఏరి కోరి, సీనియర్ లీడర్ కదా, ఇంతవరకు ఏది పదవి చేయలేదు, సిన్సియర్ వర్కర్గా ఉన్నారని ఆవిడకి నా మీద అభిమానంతో పార్టీ కార్యకర్తలందరితోని మాట్లాడి, నాయకులందరితోని మాట్లాడి నాకు ఇచ్చినందున ఆవిడికి జీవితాంతకాలం రుణపడి ఉంటానని చెప్పుకుంటున్నాను. అలాగే ఆవిడ తెలుగుదేశానికే రావాలి మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ అని జనసేన తెలుగుదేశం పోటాపోటీలో తెలుగుదేశానికే రావాలని పోరాడారు. తెలుగుదేశానికే వచ్చింది కాబట్టి నా పేరు సూచించారు. జనరల్ ఉమెన్ లేడీ అవటం వల్ల నా భార్యకి ఇచ్చారు. అలాగే ఎమ్మెల్యే గారు కూడా తెలుగుదేశం తరఫున రామచంద్రరాజు కరెక్ట్ పర్సన్, ఆయనే కరెక్ట్ అని ఆయన కూడా నాకు సపోర్ట్ చేశారు. వీళ్ళిద్దరికీ కూడా రుణపడి ఉంటాను. ముఖ్యంగా మేడం గారు నన్ను ఏరికోరి నన్ను సెలెక్ట్ చేసినందుకు జీవితాంతకాలం రుణపడి ఆవిడ అడుగుజాడల్లో నా లైఫ్ అంతా కూడా ఆవిడ అడుగుజాడల్లో నడుస్తానని చెప్పుకుంటూ ప్రార్థిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.